Special mashup video, please. Let's have the video.
జీవితంలో ఓడిపోతున్నామని, ఎంత కష్టపడ్డా పైకి ఎదగలేకపోతున్నామని భయపడి నిరాశ నిస్పృహల్లో కూరుకుపోతోన్న వెనుకబడిన వర్గాల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి ఎనభై ఏళ్ల వృద్ధుడే కావాల్సిన అవసరం లేదు. కానీ ఆలోచించి ఆదుకోగలిగిన మంచి మనసుండాలి. అలా మూడు పదుల వయస్సు నిండకుండానే తొమ్మిది పదుల వయస్సు నిండిన అవ్వా తాతలతో సైతం నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లు అని ఆశీర్వాదాలు అందుకుంటోన్న యువకుడు, పేదసాదల కష్టాల్లో నేనున్నా అని ధైర్యం నింపుతోన్న నాయకుడు, పెద్దల నుంచి పిన్నల వరకు అందరి అభిమానాన్ని సంపాదించుకునే విధంగా సమస్యల పరిష్కారంలో నిరంతరం శ్రమించే నిత్య కృషివలుడు, సర్వజన హృదయాధినేత, జనసైన్య అధినేత శ్రీ PAVANKALYAN గారి ఆశీస్సులందుకున్న యువ నేత శ్రీ రాయపురెడ్డి కృష్ణ గారి మిత్రసేన రాయపురెడ్డి యువసేన మాడుగుల నియోజకవర్గంలోని అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరికీ అందిస్తోన్న స్ఫూర్తిదాయక సందేశం. బీటెక్ చదివిన జ్ఞానంతో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసో, స్వంతంగా వ్యాపారాలు పెట్టో, కుప్పలు తెప్పలుగా డబ్బు సంపాదించుకోవాలని చూడకుండా తన ఊరికి, తన నియోజకవర్గానికి, తనను ఎంతగానో అభిమానిస్తోన్న ప్రజలకు సేవ చెయ్యాలి అనే దృఢ సంకల్పంతో ఇరవై నాలుగేళ్లకే రాజకీయ రంగ ప్రవేశం చేసి గత కొన్ని సంవత్సరాలుగా లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తూ అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తోన్న నిస్వార్థ ప్రజాసేవా తత్పరులు శ్రీ రాయపురెడ్డి కృష్ణ గారు. ఓ పేదవాడి ఆకలి తీర్చాలంటే అతిపెద్ద భోజన హోటల్కి ఓనర్ అయి ఉండాల్సిన అవసరం లేదు. కానీ తాను తినే అన్నంలో కొంచెం ఆకలిగొన్నవాడికి పెట్టాలనే ప్రేమ గుండెల్లో ఉండాలి. ఉండడానికి ఇల్లు లేక వానలు చలిలో బాధపడుతున్న నిరాశ్రయులకు గూడు కల్పించాలి అంటే తన ఇల్లు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. కానీ వారికి ప్రభుత్వం నుంచి హక్కుగా రావలసిన సౌకర్యాలు సాధించేందుకు పోరాటం చేసే ధైర్యం ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో వివిధ ప్రాంతాల నుంచి, మారుమూల గ్రామాల నుంచి ఆస్పత్రికి వెళ్లే దారి లేక, సమయానికి అంబులెన్సులు రాక ప్రజలు పడుతోన్న అవస్థల్ని చూసి చలించిపోయి సుమారు పద్దెనిమిది లక్షల రూపాయల వ్యయంతో రెండు అంబులెన్సులు కొని ప్రజా ప్రాణ రక్షణకై ఉచితంగా ఇచ్చి ఎన్నో ప్రాణాలను కాపాడుతోన్న దయార్ద్ర హృదయులు మన రాయపురెడ్డి కృష్ణ గారు.
ఉన్న కొద్దిపాటి ఆవులు గేదెల నుంచి పాలను తీసి వాటిని పాల కేంద్రాలకు తీసుకువెళ్లేందుకు సరైన పాత్రలు లేక ఎన్నో ఇబ్బందులు పడుతోన్న పాడి రైతుల కష్టాల్ని గుర్తించి వారికి సుమారు ఆరు వేల పాల క్యాన్లను ఉచితంగా పంపిణీ చేసిన రైతు బంధు మన రాయపురెడ్డి కృష్ణ గారు. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కృంగిపోయి ఆపదల్లో చిక్కుకున్న కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున, దురదృష్టవశాత్తు అగ్ని ప్రమాదాల్లో సర్వాన్ని కోల్పోయిన నిరుపేద కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించి ఆదుకున్న మనసున్న మంచి మనిషి మన రాయపురెడ్డి కృష్ణ గారు. ఆరోగ్యమే మహాభాగ్యమని నమ్మి క్రీడల ద్వారా దేహదారుఢ్యం, ఆరోగ్యం వస్తాయని విశ్వసించి ఎనభైకి పైగా పంచాయతీలలో ఉన్న యువతకు క్రికెట్ కిట్లు, ముప్పై తొమ్మిది పంచాయతీల్లో ఉన్న యువతకు వాలీబాల్ కిట్లు అందజేసి క్రీడల పట్ల, యువతరపు ఫిట్నెస్ పట్ల తన అభిరుచిని చాటుకున్న క్రీడా ప్రేమికుడు మన రాయపురెడ్డి కృష్ణ గారు. అందమైన బట్టల చాటున ఆకలి కడుపులు దాచుకునే అభాగ్యులెందరో అన్నారు శ్రీశ్రీ గారు. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆకలితో ఉన్నవారికి ఏ సమయంలోనైనా అన్నం పెట్టే అన్నపూర్ణమ్మ తల్లిగా వినుతుకెక్కిన డొక్కా సీతమ్మ గారిని స్మరిస్తూ డొక్కా సీతమ్మ ఆహార నిధి పేరుతో అన్నదాన కార్యక్రమాలు చేస్తోన్న అన్నదాత మన రాయపురెడ్డి కృష్ణ గారు. రాజకీయాల్లోకి యువత రావడమే చాలా అరుదుగా సంభవిస్తోంది. అయితే అన్నింటికీ తెగించి వచ్చి నిరుపమాన సేవలందిస్తోన్న యువనేత రాయపురెడ్డి కృష్ణ గారిని మనస్ఫూర్తిగా మనమంతా ఆశీర్వదిద్దాం. జై JANASENA, జై PAVANKALYAN, జై రాయపురెడ్డి కృష్ణ.